ఎడ ఉన్నావో ఎన్నెల బావనే యాదిలేనా, ఏ తాట ఉన్నావో బంగారు ఒకసారైన రావా, గుండెలోన నిన్ను గుర్తు చేస్తే నీ పొలమారలేదా, నీ జ్ఞాపకాలతోనే బతకబడితే నీ గుర్తాస్తలేదా, నువ్వే ప్రాణ. అగో సీను, ఎటు పోతున్నావు?
నేను అవదినే దవాఖానలకు పోయేస్తున్నా.
అయ్యో పిల్లగా, నిజాన్ని ఏమైంది? ఓ చెయ్యి అంత సూది పెట్టుకున్నావేంది?
ఆ, జ్వరం వచ్చింది బాగా.
అయ్యో దవాఖాన మరి జాయిన్ అయినావా?
ఉమ్, జాయిన్ అయినా గ్లూకోజ్లు పెట్టిర్రు, సూదులు ఇచ్చిర్రు, మందులు కూడా ఇచ్చిర్రు. మంచిగానే పదివేలు అయినాయి. కానీ ఏం చేయాలిగా, నా రంది నాకున్నది.
పదివేలు అయినాయా పిల్లగా?
ఆ,
నీ పాపం పాడుగా చేసుకుంటే బతికటోనివి కాదు నువ్వు.
అవును, మీరంటే ఉన్నోళ్ళు, మేము లేనోళ్ళం అయితే ఎట్లా బతుకుతాం చెప్పు.
సరే. అయ్యో ఉన్నోళ్ళు అయితే లేనోళ్ళు అయితే పిల్లగా, గుణం కావాలి కానీ ఏమోనట.
ఆ,
సరే కానీ ఎలక్షన్ల పోటీ చేస్తానవా?
ఆ, ఊరన్న కాడ అందరు నిలబడుతుర్రు. కోడిసీన్ అంటే ఎందుకు నిలబడద్దు, అన్ని వీడియోలు ఇస్తాడట అందరు అన్నీ అంటారు. అసంటప్పుడు మంచిగా నాకు కూడా పేరు ఉంటది కదా ఊళ్ళే, ఇక ఏమన్నా గానీ అని నేను కూడా నామినేషన్ వేసిన.
అవును మంచిది పిల్లగా.
గదేముంది వదినే, సర్పంచ్కు నేనే నిలబడతానా, మరి అందరూ ఓటేస్తారో ఏరో, నన్ను గెలిపిస్తారో గెలిపియరో అని ఇగో రందికి జ్వరం వచ్చింది.
ఏ నీ రంది చల్లగుండా, నీకే రంది నీ రంది రాళ్ళ ఊను. మేము లేమా పిల్లగా, నిన్ను గెలిపియమా? ఎందుకు బాధపడతాను ఆగు, అన్న చెప్పి ఊరోళ్ళు అందరం కలిసి నిన్నే గెలిపిస్తాం. ఎవరు గెలుస్తారో చూద్దాం ఆగు.
నడు రూపా, ఈ గుర్తుకి
అగో ఇక్కడ అందరు ఉన్నారు కదా, అడుగుదాం పచ్చడు ఇక.
ఏం గుర్తా? పంగట, పంగ గుర్తుకే మనోటు.
ఓటు
నమస్తే బాబు, మంచిగా ఉన్నారా? ఇగో ఆ మంచిగా ఉన్నాం.
మా సీను నిలబడినాడు. మా సీను
ఆ ఆ
నేనే నిలబడ్డా సర్పంచ్.
ఏం గుర్తుకేస్తారు ఓటు?
పంగ పంగ గుర్తు పంగ.
ఏ చెప్పరా సీను, ఏం గుర్తు?
చెప్తాం చెప్తాం,
ఇక బాబు ఇక గీననే సర్పంచ్ బాబు.
ఇక నువ్వు వెళ్ళి
మర్చిపోకురు సరేనా? నేను ఏదంటే అది చేస్తా కానీ మర్చిపోకు.
ఆ సన్న బియ్యం ఇస్తాడు, అన్ని ఇస్తాడు, నీకు ఏం కావాలో చేసి పెడతాడు బాబు.
ఆ.
బాధపడకూరు మీరు ఎవ్వరు, విన్నావా? ఇగో ఏం గుర్తా చెప్పు, ఇక సీన్ చెప్తాడు.
పంగ గుర్తు మర్చిపోకుర్రి. ఆ.
పంగ గుర్తు, పంగ పంగ. ఆ అవ్వా ఎయ్యూరి.
మంచి మంచి వేయకపోతే పంగలు వగలాలి అప్పుడు.
అయ్యో నీకైతే మరీ నువ్వా.
ఆ.
రా రా రా.
ఏం ఓరుకుంటా అత్తుర్రు, ఏం పనులు చేయరు, ఏం చేయరు, ఏం ఓటు ఓటు అనుకుంటా తిరుగుతుర్రు.
మన ఓటు ఆగుర్రి, మా భూమమ్మ ఉన్నది, పోయి అడిగితే ఖచ్చితంగా మనకే ఓటు ఎత్తది.
మన ఓటు
అడుగుదాం పారి. గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో.
పంగ గుర్తుకే ఓటు, పంగ గుర్తుకే మన ఓటు.
అమ్మ తిన్నావా?
ఆ, తిన్నా.
ఇగో నేను సర్పంచ్కి నిలబడుతున్నా, నాది పంగ గుర్తు.
ఆ, ఆ, ఆ,
నువ్వు అసలే మర్చిపోకుండా నాకే ఓటేయాలి సరేనా?
ఆ, చేస్తా.
ఇగో చూడు, ఇగో మన పంగకాలు ఉంటాయి కదా, నడవరా చూడు, ఇట్లా ఇట్లుండే.
ఉమ్, ఉమ్.
ఇట్లా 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 గట్లా. ఇగో జ్వరం వచ్చినా కానీ సూది పెట్టుకొని కూడా మన ఊరంతా తిరుగుతున్నా, నాకే ఓటేయాలి.
నీకే వేయాలి.
పంగగాల గుర్తు, పంగగాల
పంగకాల గుర్తుకై పెద్దమ్మ, నీకు ఇక్కడ రోడ్ వేపిస్తా, నల్ల వేపిస్తా, అన్ని వేపిస్తా, నీ కొడుకు గెలిస్తా, సరేనా?
సరే.
సరే, మర్చిపోకు పెద్దమ్మ, మర్చిపోకు.
సరే, మర్చిపోకు. సరే, నీకు పింఛని పింఛన్ అత్తలేదటగా, ఖచ్చితంగా నీకు పింఛన్ ఇప్పిస్తాం. సరే సరే. పాపం ముస ముసలోడు ఉండంగా మంచిగా ఉండే గాని పాపం ఉన్నప్పుడు తిట్టిగానే ఆయన చాలా పొద్దుగల అవతల పడ్డాడు. బాధ అనిపిస్తుంది అది కథ కదా. సరే.
అక్కడికల్లా ఉన్నారు పారి జల్ది జల్ది బిర్ర బిర్ర రారి.
ఓటయ్యి ఓటయ్యి అని రాకడే కానీ ఓ పది రూపాయలు ఇచ్చిన వాళ్ళు కాదు, మూడు వేల పింఛన్ అని మూడు వేలు లేవు, రెండు వేలు లేవు. ఆ గిట్టనే ఉంటుందా? బజార్ గిట్టనే ఉంటుందా?
ఓట్లు ఓట్లు కనుక గిట్లనేనా ఓట్లు ఓట్లు అని వస్తుర్రు. ఈ రోడ్లు ఎట్లున్నాయి, మనకేమైనా మోర్లు ఉన్నాయా, రోడ్లు ఉన్నాయా, నల్లలు ఉన్నాయా, నీళ్ళే లేవు. ఇప్పుడేమో వచ్చి దండం పెడతా బాంచను అంటారు, మళ్ళీ రేపు పొద్దుగాల మంచిగా గెలిచినాక మన ఇంటికాడనే ఉంటారు, ఇక మనని దింపించుకుంటారు.
అయ్యో మేము అత్తని భార్యలు వాళ్ళు ఇది అందరు వస్తారు మాకు వేయమని. వచ్చినాక మేము ఓటేస్తాం. వేసినాక ఇదేంటి అంటే మాకు చెప్పింది చెప్పినామమ్మా, ఇప్పుడు ఏం చేస్తావు అంటారు.
ఏ ఇట్లా అని ముచ్చట పెట్టుకునే పడితే మనంగా రానే బట్టి ఏ ఎందరికని ఎత్తాం, ఉన్నది ఒక ఓటు, నలుగురు వచ్చిరి అత్తనే ఉన్నారు. మరి ఏ ఓటోళ్ళు ఏం కథను.
పంగ గుర్తుకే, పంగ గుర్తుకే. నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా.
అయితే మనుల్ని నేను సర్పంచ్ గా నిలబడుతున్నా, మీరు నాకే ఓటేయాలి. ఎత్తరుగా మర్చిపోకుండా.
మరి రోళ్ళనే చేపిస్తావా మరి?
ఆ? ఆ, ఈ తొవ్వ మోయిస్తా, మోర్లు కట్టిస్తా, వాడవాడకో బోరెత్తా, పింఛన్లు రాకుంటే పింఛన్లు కూడా ఇప్పిస్తా. మీకు
లైట్లు కూడా పెట్టిస్తాడు, ఇది లైట్లు కూడా పెట్టిస్తాడు మా మరిదే.
ఆ. మీరు ఇట్లా నన్ను గెలిపించిరంటే నేను తొవ్వలు రోడ్డు మోయిస్తా, మంచిగా వీధి లైట్లు పెట్టిస్తా, ఆ? పింఛన్లు రాకుంటే పింఛన్లు ఇప్పిస్తా, బీడీల పింఛన్లు కూడా ఇప్పిస్తా, ఏది గాని వితంతు పింఛన్ గాని ఏదైనా ఇప్పిస్తా. మీరు ఖచ్చితంగా నాకే ఓటేయాలి.
పోయినసారి వచ్చిన వాళ్ళు ఇట్లనే చెప్పిర్రు, నువ్వు వచ్చి ఇట్లనే చెప్తున్నావు. చేస్తావని గ్యారంటీ ఏముంది మాకు? చేస్తే
ఏ చేస్తాడు, బరాబరి చేస్తాడు, వీధి లైట్లు కూడా పెట్టిస్తాడు మీకు. విన్నారా? పంగ గుర్తు ఎట్లా గుర్తు చెప్పు.
వదినే మంచిది, ఊరు ఊరికి వదిన నా చేస్తారు, బాగా మాట్లాడుతుంది కానీ మంది సొమ్ములు తిన్నా కానీ మంచిగా ఆది చేసుకుంటుంది పాపం. అది ఓట్ల ఖచ్చితంగా చేస్తారు కదా.
ఆ, వేస్తాం. నువ్వు రోడ్లు మరి
ఆ, మంచిగా అన్ని చేయిస్తా, మీరు నా మీద నమ్మకం పెట్టుకోరి. అందరూ అసలు మనిషిని కాదు. పలానా కోడిసీన్ అంటే టీవీలో టీవీలో కూడా కనబడుతుంది కదా, వార్తలలో కానీ, ఈటీవీలో కానీ, మా టీవీలో కానీ, జెమినీలో కానీ, యూట్యూబ్లో కానీ అన్ని నా వీడియోలు చూస్తారు. మీరు కూడా చూసే ఉంటారు. ఈయన ఎవరో ఎవరో అనుకుంటారు కానీ చూసినాక ఈయన కదా అనుకోలేరు మీరు ఇప్పుడు. నాకు అట్లా చెప్పు వదినే, సప్పుడు
ఆ, ఇగో చూడు, నేను మాట్లాడుతున్నామో కక్కను ఎట్లా మాట్లాడాలి చెప్పు ఇక.
ఆ?
సరే మరి మళ్ళీ పోయేస్తాం.
ఆ.
పంగ గుర్తు మాది పెట్టుకో.
మర్చిపోకురే.
గుర్తుకే, పంగ గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.
మన ఓటు
పంగ గుర్తుకే.
మన ఓటు.
నమస్తే తాత,
నమస్తే.
ఓటేయాలి సరేనా?
తప్పకుండా
ఓటేయండి అమ్మ పంగ గుర్తుకే.
మర్చిపోవద్దు చెప్పు
తప్పకుండా.
పెద్దనాయన పంగ గుర్తుకే ఓటేయండి, మీకు అన్ని మంచిగా చేపిస్తాము.
సరేనా?
సరే సరే.
మర్చిపోకుర్రి
ఏ ఏమను ఏమను.
మర్చిపోకుండా పెద్దనాయన.
సరే.
పంగ గుర్తుకే,
బరాబర్ అయ్యి
మన ఓటు ఓటు
పంగ గుర్తుకే, పంగ గుర్తుకే.
గుర్తుల గుర్తుంచుకో, పంగ గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో.
పంగా గుర్తుంచుకో, మన ఓటు పంగా గుర్తుంచుకో.
ఆగో మన ఎల్లవ పుల్లవ గిట్లా లచ్చవ గిట్లా ఇన్న కూర్చున్నారు. ఆ ముసలవకు ఒక్క ముసలవకి చెప్పినా అనుకో ఓట్లన్నీ మన మర్చిపోకుండా
మూడు ఓట్లు మనకే పడతాయి.
పారి పారి పింఛను గురించి ఇద్దామన్నా పారి పారి.
చెప్పుదాం పారి. గుర్తుల గుర్తుంచుకో, పంగ గుర్తుకే.
పంగా గుర్తుంచుకో, మన ఓటు.
ఆగో అమ్మ మంచిగా ఉన్నారా? తిన్నావా అమ్మ?
తిన్నా.
అయితే నేను మన ఊళ్ళో సర్పంచ్గా నిలబడుతున్నా, నువ్వు నాకే ఓటేయాలి. మళ్ళీ మన వాళ్ళందరూ ఎవ్వరు కనబడ్డా నాకే ఓటేయమని చెప్పు సరేనా?
చెప్తాండే.
ఆ పింఛన్ వస్తుందా? ఒక తాతకి అత్తలేదు అన్నట్టు, ఆ తాతకు నేను ఇప్పిత్తది ఇంకేంది సరేనా?
మీకు అన్ని మంచిగా చేపిస్తాం.
ఆ ఆ అగో
కట్టెలు తీసేసి వీల్ చైర్లు ఇప్పిస్తాం మీకు. ఆ కట్టెలు తీసేసి వీల్ చైర్లు ఇప్పిస్తాం. నీ మన్మన్ని గెలిపించండి సరేనా?
సరే.
మీ ఇంట్లో మనిషి అనుకొని చూసుకొని గెలిపించండి. అందరు ఓటు పంగ గుర్తు, గుర్తు తెలుసు కదా, ఇట్లా నడవనికి రాసుడు తాతకు అట్లా పంగ గుర్తు. మంచిగా ఓటేసి జర గుద్దు, కరెక్ట్ గుద్దు.
ఆ పంగకే గుద్దు, పంగ గుర్తు.
ఆ పంగకే గుర్తు, పంగ గుర్తు.
పారిగాడు ఉన్నారు ఇంకా మంది. పారి పారి.
సరే సరే. అమ్మ తిన్నారా తాత?
తిన్నాం తిన్నాం.
ఆ పెద్దమ్మ నమస్తే.
దమ్మనమ్మ.
నమస్తే.
ఇది మన ఊళ్ళో నేను సర్పంచ్గా నిలబడుతున్నా, మీరు నాకే ఓటేయాలి. పింఛన్ వస్తుందా నీకు?
రెండు వేలు వస్తుంది, రెండు వేలు వస్తుంది.
రెండు వేలు వస్తుందా? నువ్వు నాకు ఇట్లా ఓటేస్తే రెండు వేలు కానీ నాలుగు వేలు అని ఇప్పిస్తా నేను గెలిచినాక సరేనా?
ఎత్తు నువ్వు పైసలు నేను తీసుకోము, కానీ మాత్రమే రమ్మన్నప్పుడు రావాలి.
ఆ ఆ
ఏ ఇట్లా బాధ ఉందామన్నప్పుడు అరుచుకోవాలి.
ఆ ఆ ఇప్పుడు మన ఊళ్ళో నేను ఎసుంటున్నా, నన్ను నా గుణం నీకు తెలియదా?
పైసలు మేము తీసుకోము, పైసలు తీసుకోము. గుణం మంచిగా ఉందనే మేము రమ్మంటున్నాం కదా.
ఆ గదే గదే ఖచ్చితంగా నువ్వు ఓటేయి, నేను గెలుస్తా. గెలిచిన తర్వాత నీకు ఏది కావాలన్నా ఏది అవసరం ఉన్నా నువ్వు నాతోటి ఎప్పుడు నేను చూసుకుంటా కదా అప్పుడు.
కంతే కంతే కంతే, మాకు అవసరానికి అందాలి, కంతే మాకు అవసరానికి అందాలి.
ఆ ఆ బాబాయ్ సప్పుడు చెప్పు.
ఆ తాత మామరిదే పంగ ఆ పంగ గుర్తుకే గుద్దాలే.
సరే మర్చిపోకుర్రి.
పరి పరి
సరే
వేస్తాం.
గుర్తుల గుర్తుంచుకో.
పంగ గుర్తుంచుకో.
ఆగో
అయ్యో పిల్లగాన్ని
పిల్లలని మూటిగా అడుగుతాను ఇటువంటి పనులు ఇప్పుడు ఎత్తనే వాళ్ళు ఓటేస్తారు.
ఓటేస్తారు.
నడు నడు రారి రారి.
అవును నడు నడు నడు
ఏ రావా రా రారి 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 బిరి బిరి రారి.
కొడుకు నడు.
అరే అమ్మ మేము అడుగుతాం రమ్ము టికెట్ తల్లి.
ఇదే పట్ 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 ముడవట్ ముడవట్ చల్లగా ఉంది ముడవట్.
ఏయ్. ఆ.
ఏడుతుంది కదా,
తీసుకో తీసుకో బుజ్జి.
అయ్యో
ఇగో మా మరిదికి సర్పంచ్ గా చేస్తాడు, ఓటు మా మరిదికే వేయాలి. ఆ?
సరే మర్చిపోకూడదు, సరేనా?
చెప్పు.
ఇంటి అందరు వేయండి, మీ అత్తకు మీ మామకు అందరు చెప్పు, మీ ఆయనకి కూడా చెప్తాలే.
సరే మర్చిపోకూడదు, సరేనా?
వేస్తాం రా రా రా, మళ్ళా ఇరు పోవాలి ఇక.
అయ్యో అమ్మ, నువ్వెందుకు కుడతాను ఇటు చెప్పు.
ఆ, ఎన్ని బాధలు ఉన్నాయి, ఏం కథ? ఆ? ఇప్పుడు వస్తారు గుంజుకొని సీఎం ఏం చేస్తాం ఏం చేస్తాం అంటారు. మళ్ళీ తెల్లారితే ఎవరు రారు, ఎవరు చెయ్యరు. ఏ?
అయ్యో అమ్మ, గట్లా నువ్వెందుకు అనుకుంటున్నావు?
ఆ,
మన ఊళ్ళే నేను సర్పంచ్ అయినాక నీకేం కావాలనో నీకు చెప్పు, ఏం పనులు నీకుతోటి కాకున్నా చెప్పినావు అనుకో, ఖచ్చితంగా నేను చేస్తా అని చెప్తున్నా కదా.
ఆ. మీరు గట్లా అంటారు. ఆ, గట్లే అంటారు, గట్లే అంటారు. మళ్ళీ తెల్లారితే ఎవరు రారు వాకిట్లకు, ఎవరు చూడరు, ఎవరు చూడరు.
ఏ అత్తరవ్వా, బరాబర్ అత్తరు. ఇగో మా మరిదే, ఆయన లేకుంటే నేను లేనా?
ఆ, గదే చెప్పుడు కానీ కానీ అందరూ మాట్లాడతారు ఇప్పుడు.
నేను నేను నీకు తెలియదా చెప్పు. ఆ.
ఏ? మళ్ళీ తెల్లారితే ఎవరు రారు. ఆ,
అత్తం అత్తం.
అర్థం అర్థం ఖచ్చితంగా.
వస్తారు.
ఇగో పంగ గుర్తుకే గుద్దు, పంగ పంగ.
ఆ, అన్ని ఆ, ఆ,
ఆ?
సరేనా, మర్చిపోకు, సరేనా?
అట్లా.
మర్చిపోకు పెద్దమ్మ, ఇది ఒక్కసారి చూడు, ఇది ఒక్కసారి మా ముఖం చూసి ఓటేయి
పారి పారి ఇక వారి.
ఆ,
పెద్దమ్మ, సరేనా? తాతను కూడా వేపియు, అందరిని వేపి ఇంట్లో.
సరే అమ్మ, మర్చిపోకు. ఎయ్యి, సరేనా?
ఎత్తా ఎత్తా వెళ్దా.
సరే పెద్దమ్మ, వెళ్ళేస్తాము. ఆ.
పోయేస్తామవ్వా?
పోయిరా.
వీళ్ళ చుట్టూ కుక్కలు లెక్క మనం ఎందుకు వేసుకోరు? రేపటికల్లా మనం వచ్చి కొడితే మనకి ఏస్తారు ఇక. వాళ్ళని నమ్ముతారా? మనల్ని కూడా నమ్మరు. వాళ్ళ కోసం కుక్క లెక్క నేను ఉడతానా, నువ్వు ఉడతాను. వాళ్ళ ఓహో అనుకుంటే కూర్చుంటా. పైసలు ఏమన్నది వాళ్ళదే ఉందా నడు.
నడు ఇంటికి నడు, రేపు మనం
బాగా చేస్తారు.
ఏదేమైనా కానీ రూపవదిన పైసలు ఇస్తా అన్నది, ఇంకా నయమే, పోయి అడుగుదాం పైగా.
అవును కదా, ఇస్తాను అక్క మంచి. ఆ, పోయి అడుగు.
ఏం చేస్తాను? ఏమైనా ఫోన్లోనే మూతి పెడతాడు.
మళ్ళీ ఏం ఆలోచించినావు?
ఏం ఆలోచించిన అంటే వాళ్ళ పైసలు ఇచ్చినామనుకో వాళ్ళే గెలిచినట్టున్నారయ్యా. అదే మనం ప్రచారం చేస్తే పైసలు మన మన దగ్గర బలం లేదా, డబ్బు లేదా, హోదా లేదా, మాట లేదా, పలుకుబడి లేదా, బరాబరి గెలుస్తాం.
మనం గెలుస్తామంటావా?
ఇప్పుడు వాళ్ళు ఎంబడి తిరుక్కుంటా కుక్క లెక్క తిరుక్కుంటా మనం ఒర్రలేదా? అదే మనం దొంగ సాటు పోయి ఇంత పైసలు ఇస్తామంటే వాళ్ళు ఎత్తారు.
సపోర్ట్ చేస్తానని అది మనతో మంచిగా తిరిగేసేసే ఇక పైసలు ఒక మన చేతిలో పడే అనుకో, మనకు రంది వస్తుంది.
ఇస్తాను, అందరు చెప్పింది. ఆ మళ్ళా బా.
పా
మనం గెలుస్తాం. ఎట్లయితే అట్లే మనం చేద్దాం. అలా వచ్చినంటే వాళ్ళకు పైసలు లేవు ఏం లేవని మెల్లగా చెప్తుంది గట్ల. ఏమంటావు?
ఏమో, నేను ఏది ఎట్లా చెప్తే అట్లా చేద్దాం.
ఏ ఎట్లా మళ్ళా నన్ను వేరు చేయద్దు, నువ్వు నేను ఒకటేం చెప్పుకోవాలి. పెళ్ళ మొగుడు ఒకటి అవుతారు కానీ వేరు వేరు అంటారా?
రూపవదినే,
వాళ్ళు ఇటు పిలుస్తాను.
ఆ అయ్యో మీరా పిల్లగా?
సప్పుడు చేస్తలేరు, ఎటు వేరు వదినే?
ఏ ఇంట్లోనే ఉన్నాం మేము, ఏటో పోయినాం.
అంతేనా?
ఏటో వచ్చిర్రు?
మొన్న పైసలు అడిగితే కదక్క, ఇస్తామంటే కదక్క.
అందుకే వచ్చినాం. మరి ఇవాళ సర్పంచ్ నిలబడుతున్నా కదా, పైసలు ఇస్తా అంటే సుధరాయించుతా అని చెప్తివి, అడిగితే ఏమంటావు అని.
పైసలా? చెప్పవు సప్పుడు.
ఇగో నీకు తెలుసు కదా అన్ని, నువ్వే మాట్లాడు.
పైసలు మా దగ్గర ఏడున్నాయి? ఆ లేవు, అయిపోయినాయి. అంటే అయ్యో మీ అన్న ఏమంటాడంటే మనమే చేద్దాం ప్రచారం అంటాడు. ఆ మీ బావే అంటాండే, నేను కాదు, నాకు అంత ఇష్టం ఏం లేదు కానీ ఇక ఆయన బాధకే చెయ్యాలి కదా అని చేస్తాను. ఇక పైసలు మాకు కూడా కావాలి.
అగో వాళ్ళకు టైంకి వచ్చినాక గిట్ల మాట్లాడితే ఎట్లా వదినే? పైసలు ఇస్తా అంటివి, ఇంటికి రమ్మంటివి, మళ్ళీ ఇంటి దాకా వచ్చినాక ఇప్పుడు పైసలు లేవంటే ఏమన్నట్టు?
ఏంది మా కోసం నిలబడ్డారా ఏమన్నా? మాకు ఆయన పైసలు చెట్టు గతాయి అనుకుంటారా?
అగో
మేమే నిలబడతాం, మా ఇష్టం అది. మా మా పైసలు తెచ్చి మీకు మూల్యాలు కట్టిస్తానాట వీళ్ళు ప్రచారాలు చేస్తారట, ప్రచారాలు. ఏంది మీకు ఇచ్చే తోకాట? పీకురు ఇంటికెళ్ళి. ఏమో నా ఇంటికి వచ్చి నా మీద లోలు పెడతారు వచ్చి.
ఏంది గట్ల మాట్లాడుతున్నావేంది? ఊరికి మొదగాలు మేమే నిలబడతామని నిన్ను అడుగుటానికి వస్తే మాకు భూమి లేదా, జాగా లేదా, ఇల్లు లేదా, ఇరవట్లేదా, పైసలు లేవా, ఇత్తం తీ నిలబడంటివి. ప్రచారం ఎంబడవాడి అత్తిరి మీరు ఇద్దరు కలిసి. మరి ఇప్పుడు గిట్ల మాట్లాడుతున్నావేంది మేము నిలబడతామని?
అరే నువ్వు నువ్వు ఆగు.
ఏ ఎందుకు కొడతారో? ఎంబడి ఎవడు పడ్డాడు?
అవురా సీను, నీకేమైనా అప్పున్నావా అరా? మేము ఇంటికి వచ్చి లొల్లి చేస్తున్నావేంది?
ఏం బాగా నకరాలు చేస్తారు మా ఇంటికి వచ్చి తానా తానా అనుకుంటా. ఆ మేము నిలబడితే నిలబడ్డావా? ఏమన్నా నిలబడమన్నారా నిన్ను ఇక్కడికి వచ్చి? ఆ మీ అంటే మేము తిరిగినావా? మా ఇంట తిరిగినావంటే నీ బాడకావు చూసినావా? ఈ మాటలు ఈ మాటలు కత్తారా నువ్వు ఏమంటున్నావు?
అందుకే వద్దన్నా నేను.
దీన్ని నలవక మాడ మళ్ళీ మాట్లాడినావు ఏమో మానలేక మళ్ళీ మా ఇంటికి వచ్చిర్రు. పీకురు ఇంటికెళ్ళి. ఏం మాట్లాడతారు, ఏం చూస్తారు ఇంక ఇక్కడ?
ఏంటి నువ్వు నా మొగన్ని అరే తురే అని కొడుతున్నావు? ఆడెట్లున్నా అల్ల మొక్కపోడు మొద్దోలు ఉన్నాడు ఆడు, వాని పట్టుకుని నా మొగన్ని అంటే బంగారం మొలే. ఏ నోరు ముయ్యవే, నీ మొగడు ఎద్దోలు ఎత్తుకు ఎద్దున్నాడు ఆడు. కర్ర మొక్క పని పట్టుకొని నా మొగని తిడుతున్నావు.
ఏయ్ ఎక్క తక్క మాట్లాడనుకో పెండ్ల మొగని తొక్కుతా.
ఏంటే సింగులు చెప్తున్నావు, నాకు రాదా? నేను కూడా తొక్కుతా నిన్ను, నిన్ను కూడా తొక్కుతా.
ఏందే ఏం మాట్లాడతావే? పెండ్ల మొగని ఈడ్తా ఈడ్తా పొక్కలేసి.
నిన్ను ఏడుస్తా
ఏ ఏం మాట్లాడుతున్నారు? ఏం మాట్లాడుతున్నారు? సపరేట్ ఉండతలేదు నీకు?
ఏ ఏంది ఏం మాట్లాడతాను?
ఆ ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఆ సిగ్గు లేదా, శరం లేదా మీ చేతలకు?
ఏం మాట్లాడుతున్నావు? ఆ నీకు బాగానే ఉన్నది కానీ గజ్జల గుర్రం ఎగిరినట్టు ఎగురుతున్నావు, మంచిగా ఆడత్తలేదా?
ఆ
గజ్జల గుర్రం ఎగిరినట్టు ఎగురుతున్నావు, మంచిగా ఆడత్తలేదా?
మేమేం కత్తలేవు?
ఆ గజ్జల గుర్రం లెక్క ఎగురుతాను ఇక్కడ.
ఆ గదే మాగానే పడుతుంది, తెలుస్తలేదా?
ఆ మా పడుతుంది.
అమ్మ ఆడిదానవు దంపలాడాన్ని.
అయ్యో నా తిప్పుడు నా ఇంటికి వచ్చినవే పీకురి చెప్తా కదా మొద్దు మొక్క పడా.
చెప్తా కాదా మోతు మొక్క పోడా.
నీ గురించి ఆడకట్టలు అందరు చెప్పారు. అయినా మా ఆయన బుద్ధి లేకుండా రూపొద్న రూపొద్న వచ్చిండు తిప్పుకుంటా నీ మాటకు, నీ ఒకలాడి మాటలకి.
ఆ అబ్బో నా వగలాడి ఇక చెప్తాను ఆడకొట్ట అందరు నన్ను అంటారా అంటే నువ్వు వస్తాను నిన్ను నీ మొగాన్ని చూస్తే పీకురి నా ఇంటికి వచ్చి నన్ను అంటారే.
మీలాగే మెచ్చి మెడల మీద వేసుకుంటారమ్మా, సిగ్గు లేదు మీకు ఇంత కూడా.
ఆ ఎవరికే సిగ్గున్నది?
ఓ సీన్ తీసుకో
నడు.
నడు ఇక్కడికి నడు నడు.
నీ ఇంటి ముందర ఉన్నా నీకు వచ్చిన.
ఆ ఏమిటికి వచ్చినావు?
నడు.
సిగ్గుండాల చెత్తకు. మీ చెత్తలు చేరబోను, మీరు చచ్చిపోను, మీ ఒట్ట పోసావా మైసావా మారా కూర్చుంటా మీరు కింద పోను. సే మీ బతుకులు చేయడా.
చూసినావా, టైం ఖచ్చితంగా మోసం చేసింది. రేపంగా కూడా ఇత్త రేపనంగా కూడా నువ్వు వంచు నువ్వే గెలుస్తావు అని చెప్పి మాట్లాడింది. టైంకి వచ్చినాక గింత ఘోరంగా మాట్లాడతారు అనుకోలే.
నీకెంత చెప్పినా వినకపోతే వద్దయ్యా వద్దయ్యా అంటే పాలల నడుమంతా పరువు తీసినట్లు చేస్తేవి. రూపొదినిస్తుంది రూపొదినిస్తుంది అంటే ఇప్పుడు ఎవరికి ఒక్క రూపాయి వంచకపోతే ఇప్పుడు ఎవరు వేస్తారు మన అందులో చెప్పు ఓటొచ్చి.
ఏం చేద్దామే, ఆమెకి ఇట్లా మోసం చేస్తుందని అనుకోలే. అయినా ఆమె మనల్ని ఏం చేస్తుంది, అలా ఆయన ఏం చేస్తాడు? ఆ జనాలు మన మీద నమ్మకం ఉంటే ఇల్లు ఇల్లుకి తిరిగినాం, ప్రతి ఒక్కరికి మనం ఇది చేస్తాం అది చేస్తాం మంచిగా చేపిస్తాం, ఏ పనైనా మేము చేస్తామని చెప్పినాం. ఆ వాళ్ళ దయ మన మీద ఉంటే, దేవుని దయ మన మీద ఉంటే ఖచ్చితంగా మనమే గెలుస్తాం కావచ్చు. ఇక నువ్వు ఏం పంచలేం ఏమి ఇయ్యలేం, ఏస్తారో అయ్యారో అని బాధపడకు, సరేనా? ఇక పోదంపా. చూసిర్రు కదా, ఇవాళ రేపు తాగిపిస్తే తినిపిస్తే ఓటు వేయకుర్రి. మంచిగా ఎవరైతే నిలబడితే, ఎవరైతే సమాజంలో మంచి చేస్తారు, ఎవరైతే ఊరిని అభివృద్ధి చేస్తారు, ఎవరైతే మనం అనుకున్న పనులు అన్ని చేస్తారో వాళ్ళని నమ్ముకొని చేస్తారు అనే గ్యారంటీ ఉన్నప్పుడే వాళ్ళకి ఓటేసి గెలిపించుకోర్రి. మంచి ఊరు అభివృద్ధి చెందుతుంది, సరేనా? Bye.
Bye.
Hi friends, welcome to N S Dhoom Dham Adda YouTube channel.
Hi friends,
మరి మా ఈ ఛానల్లో మంచి మంచి వీడియోలు, మంచి మంచి ముచ్చట్లు, కామెడీ, ఎమోషనల్ కంటెంట్లతో మేమందరం మీ ముందరికి రాబోతున్నాం. మరి మా వీడియో ఇట్లా మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని
సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ గంట ఉంటది, గట్టి కొట్టుర్రి.
మర్చిపోకుర్రి. బాయ్.
బాయ్.